Saree final look అయితే ఇలా ఉంది. మీరు కూడా ఇలానే ప్రీప్లీటింగ్ చేయించుకోవాలనుకుంటే వెంటనే సంధ్యా ప్లీట్స్కి DM చేసేయండి. Welcome to Sandhya pleats. నేనైతే ఈ శారీని చాలా జాగ్రత్తగా చేశాను. ఓవరాల్ శారీ మొత్తం ఎలా వచ్చిందనేది నేను ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ఫస్ట్ ఇవైతే చెస్ట్ ప్లీట్స్. ఆల్రెడీ నేను ముందు వీడియోలో చెస్ట్ ప్లీట్స్ ఎన్ని తీసుకున్నాను, మెజర్మెంట్స్ ఎంత తీసుకున్నాను అనేది చెప్పాను. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి సెంటర్ ప్లీట్స్. సెంటర్ ప్లీట్స్ కూడా నేను ఎన్ని వచ్చాయి, ఎంత మెజర్మెంట్స్ తీసుకున్నాను అనేది కూడా చేశాను, వీడియోలో చేశాను ఆల్రెడీ. సో చూడండి శారీ లుక్ అనేది ఎంత నీట్గా ఉందో అండ్ ఫినిషింగ్ కూడా అంతే బాగుంది. మీరు కూడా ప్రీ ప్లీటింగ్ చేయించుకోవాలంటే సంధ్య ప్లీట్స్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. సో లాస్ట్కి నేనైతే ఈ శారీని బాక్స్ ఫోల్డింగ్ అయితే చేశాను. నా నెక్స్ట్ అప్కమింగ్ videosలో ఇంకా ప్లఫీ ప్లీట్స్ గురించి, హ్యాంగర్ ఫోల్డింగ్ గురించి, ఇలాంటి మంచి మంచి టాపిక్స్ మీ గురించి నేనైతే videos చేస్తాను. తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you everyone.